హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో మామిడి తోరణాన్ని ఇలా అందంగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. పండుగలప్పుడు ముఖ్యంగా తోరణాలు ఉంటాయి కదా, వాటిని మనం శ్రావణ మాసంలో ఒక్కొక్క వారం ఒక్కోలాగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియోలో ఒక మంచి ఐడియాని చూద్దాం. ఆకులన్నీ కూడా ఒకే సైజులో ఉండేలాగా చూడాలండి. అన్ని ఆకులు కూడా ఒకే సైజులో ఉన్నప్పుడే మనకి తోరణం కూడా మనకి అందంగా కనబడుతుంది. ఆ తర్వాత ఈ విధంగా మధ్యలో ఉన్న ఆ కాడని వదిలేసి అటువైపు ఇటువైపు కూడా ఈ విధంగా సిజర్తో కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న ఆ కాడని కూడా కట్ చేయాలి. ఇప్పుడు ఇంకా చూడండి, ఆకును ఈ విధంగా కాడకి ఇలా మెలక వేయాలి. ఇలా కొద్దిగా మెలక వేసేసి బయటికి లాగామంటే మనకి ఒక మంచి షేప్ వస్తుందండి. చూడ్డానికి చాలా బాగుంటుంది. అలాగే రెండో వైపునున్న ఆకును కూడా అలాగే ముడి వేసుకోవాలి. ముడి అంటే ముడి కాదండి, జస్ట్ అలా మెలక వేసేసి మనం కొంచెం అలా కొంచెం టైట్ చేసామంటే ఈ షేప్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు కాడ ఒకటే మనకి సపరేట్గా కనిపిస్తుంది కదండి, దాన్ని ఈ విధంగా మిడిల్లోకి పెట్టేసి ఒక చామంతి పువ్వును కానీ లేదంటే గులాబీ పువ్వును కానీ తీసుకుని ఈ విధంగా మళ్ళీ మనం కింద నుండి అలా మిడిల్లోకి పెట్టుకోవాలండి. ఖచ్చితంగా కాడ అయితే ఉండాలి. పువ్వుకి కాడ కంపల్సరీగా ఉంటేనే మనకి అక్కడ నిలబడుతుందండి, లేదంటే జారిపోతుంది. అలా మనం ఎన్ని కావాలంటే అన్ని ముందుగానే తయారు చేసి ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం తోరణానికి కట్టే దారానికి కూడా చక్కగా పసుపు రాసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఇంకా చివరిగా చూడండి, పువ్వుని ఇలా పెట్టిన తర్వాత ఇక అది అస్సలు ఊడిపోకుండా ఉండాలని కాడ మీద ఒక పిన్ అయితే కొట్టానండి. అలా ప్రతి దానికి కూడా కాడకి ఆకుకి కలిపి పిన్ను కొట్టేయాలి. ఇప్పుడు ఇంకా చివరిగా మనం తయారు చేసి పెట్టుకున్న ఒక్కొక్క ఫ్లవర్ పంచిని తీసుకుని దారంతో ముడి వేసుకోవాలండి. ఇక అవి అటు ఇటు కదలడం అనేది ఉండదు. చాలా చక్కగా ఎంత పొడవు కావాలంటే అంత పొడవు అందంగా ఉంటుంది. రాబోయే పండగలకి మీరు కూడా ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతుందండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video.